హాయ్ అండి. షాక్ ఇస్తున్న కొత్త వైరస్ ఇవన్నీ మూసివేత. వివరాల్లోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా టాపిక్లకు వెళ్ళిపోదాం. మెదడును తినేస్తున్న ఓ అమీబా అందరిలోనూ టెర్రర్ పుట్టిస్తుంది. ఇప్పటికే కేరళ రాష్ట్రంలో ఆ వ్యాధి బారిన పడి ముగ్గురు ప్రాణాలు విడిచారు. ముఖ్యంగా కలుషిత నీటితో స్నానం చేస్తే అమీబా ఇన్ఫెక్షన్ ముక్కు నుండి బాడీలోకి ప్రవేశిస్తుంది. అనంతరం అది మెల్లగా మెదడుపై దాడి చేస్తుందని వైద్యులు వెల్లడించారు. అమీబా వైరస్ అంటువ్యాధి కాదని తేల్చి చెప్పారు. ముఖ్యంగా చిన్నపిల్లలపై తీవ్రంగా ప్రభావం చూపుతుందని డాక్టర్లు తెలిపారు. అయితే కేరళ రాష్ట్రంలో వైద్య శాఖ అమీబా ఇన్ఫెక్షన్ బారి నుండి తప్పించుకునేందుకు మార్గదర్శకాలను సైతం విడుదల చేసింది. అయితే అమీబా ముక్కు ద్వారా మెదడుకు చేరిన వెంటనే మెదడు కణజాలాన్ని నాశనం చేసే ప్రైమరీ అమీబిక్ మెనింగో ఇన్సెఫాలిటిస్ అనే మెదడు ఇన్ఫెక్షన్కు కారణమవుతుంది. అమీబా బ్రెయిన్లోకి వెళ్ళాక వ్యాధి లక్షణాలు సాధారణంగా 5 రోజుల తర్వాత ఆరంభమవుతాయి. కానీ అవి బయటకి 1 నుండి 12 రోజుల వరకు సమయం పడుతుంది. వ్యాధి సోకిన వారిలో తలనొప్పి, జ్వరం, వికారం లేదా వాంతులు అవుతాయి. రెండో దశలో మెడ బిగుసుకుపోవడం, గందరగోళం, వ్యక్తులు పరిసరాలపై శ్రద్ధ లేకపోవడం, మూర్ఛలు, భ్రాంతులు కలిగి చివరకు కోమా వరకు దారితీస్తాయి. 18 రోజుల్లో మరణం కూడా సంభవించవచ్చని వైద్యులు వెల్లడించారు.